రాష్ట్ర రాజధానిలో అంతర్రాష్ట్ర నేరగాళ్ల ముఠాలు చెలరేగిపోతున్నాయి. థార్, భవారియా, పార్సీ, చెడ్డీ వంటి ముఠాల కదలికలు కలకలం రేపుతున్నాయి. వరుసగా ఇళ్లల్లో చోరీలతో పాటు మహిళల మెడలో నుంచి బంగారు గొలుసులు తెంచుకుపోతున్న ముఠాలు బెంబేలెత్తిస్తున్నాయి. తలుపులు కొట్టడం, ఇళ్లలో ఎవరూ లేనిది చూసి దొంగతనాలకు పాల్పడడం వంటి ఘటనలు నగరంతో పాటు శివార్లలో చోటు చేసుకుంటున్నాయి. అవసరమైతే ప్రాణాలు తీసేందుకు వెనకాడని దోపిడీ దొంగల సంచారం నగరవాసులను ఆందోళనకు గురిచేస్తోంది. తాజాగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకే గేటెడ్ కమ్యూనిటీలోని 5 ఇళ్లలో మధ్యప్రదేశ్కు చెందిన థార్ గ్యాంగ్ వరుస చోరీలకు తెగబడింది. దోపిడీల్లో రాటుదేలిన ఈ ముఠా చాలా ఏళ్ల తర్వాత నగరంలోకి ప్రవేశించడం ఆందోళన కలిగిస్తోంది. ఇదే తరహాలో చెడ్డీ, పార్సీ ముఠాలు చోరీలు చేస్తున్నాయి. మరోవైపు భవారియా ముఠా మహిళల మెడలో నుంచి విలువైన బంగారు గొలుసులు తెంచుకుపోతోంది. ఈ పరిణామాలు పోలీసులకు సవాల్ విసురుతున్నాయి. మరి ఈ అంతరాష్ట్ర దొంగల ముఠాల కట్టడికి పోలీసు యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
హైదరాబాద్ మహానగరంలో అంతర్రాష్ట్ర ముఠాల సంచారం, వరుస దొంగతనాలు, గొలుసు చోరీలు కలకలం రేపుతున్నాయి. భవారియా, ధార్, పార్సీ, చెడ్డీ గ్యాంగ్ వంటి ముఠాలు చెలరేగిపోతున్నాయి. ఈ దొంగతనాల ముఠాల్లోని ఒక్కో దానిది ఒక్కో నేపథ్యం. దొంగతనాలు చేసే సమయంలో అడ్డొచ్చిన వారిని అంతం చేయడానికి కూడా వెనుకాడరు. ఆయా అంతర్రాష్ట్ర ముఠాలు చేస్తున్న ఆగడాలతో కాలనీలు, బస్తీల్లో కాలినడకన వెళ్లే మహిళలు భయాందోళనలకు గురవుతున్నారు. దార్ ముఠా మధ్యప్రదేశ్కు చెందిన ఈ గ్యాంగ్ సభ్యులు కరుడుగట్టిన నేరస్తులు. వీరు చివరిగా 2022లో రాచకొండ, సైబరాబాద్ పరిధుల్లో దొంగతనాలు చేశారు. ధార్ ముఠా సభ్యుల మీద 2018, 2022 మధ్య సైబరాబాద్లో 138, రాచకొండలో 32 చోరీ కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా నగరు శివారు ప్రాంతాలనే వీరు లక్ష్యంగా చేసుకుంటారు. శివారు ప్రాంతాల్లోని ఇళ్లల్లో వీరు చోరీలకు పాల్పడతారు. దాడులు, హత్యలు చేయడానికి కూడా వెనుకాడరు. భవారియా, ఇది ఉత్తరప్రదేశ్లోని మారుమూల గ్రామం పేరు. భవారియా తెగకు చెందిన వాళ్లు అధిక శాతం మంది దొంగతనాలు చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉంటారనే పేరుంది. ఉత్తరప్రదేశ్ నుంచి హైదరాబాద్కు చేరుకునే భవారియా ముఠా దొంగలు ముందు నగరం కొన్ని ప్రాంతాల్లో తిరిగి ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తారు. వాటి నెంబర్ ప్లేట్లు మార్చి బోగస్ ప్లేట్లు ఏర్పాటు చేస్తారు. తరువాత దొంగిలించిన వాహనంపై తిరిగి పలు ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తారు. వీరిలో ఒక బృందం పోలీసుల కదలికలు పసిగట్టి మరో బృందానికి సమాచారం చేరవేస్తుంది. గొలుసు దొంగతనం ఎక్కడ చేయాలని నిర్ణయించుకుని ఒంటరిగా కాలినడకన వెళ్లే మహిళలను లక్ష్యం చేసుకుంటారు. నిర్మానుష్య ప్రాంతానికి రాగానే వారి మెడలోని విలువైన బంగారు గొలుసు క్షణాల్లో తెంచుకుని ఉడాయిస్తారు. ఇళ్ల వద్ద ఒంటరిగా ఉండేవారిని చిరునామా, ఇళ్లు ఏమైనా ఖాళీగా ఉన్నాయా అంటూ మాటలు కలిపి వారి మెడలోని గొలుసులను తెంచుకుపోతారు. ఇలా ఒక జిల్లా తర్వాత మరో జిల్లాకు పారిపోయి చోరీలకు పాల్పడతారు. ఒక్క రోజులోనే 5 నుంచి 6 వరకు గొలుసు దొంగతనాలను చేసి పరారవుతారు. దొంగిలించిన సొమ్ము ఖర్చు కాగానే మళ్లీ హైదరాబాద్ వచ్చి అదే తరహాలో చోరీలకు పాల్పడతారని పోలీసులు చెబుతున్నారు. కొన్నాళ్ల క్రితం రాజేంద్ర నగర్లో ఓ గొలుసు దొంగతనం కేసును విచారిస్తున్న పోలీసులకు భవారియా ముఠా పట్టుబడింది. ముఠాలో ఒకరిని పోలీసులు పట్టుకోగా మన్ప్రీత్ అనే మరో స్నాచర్ తప్పించుకున్నాడు. అతడి కోసం పోలీసుల ప్రత్యేక బృందాలు గాలించి చివరకు పట్టుకున్నాయి. సెలూన్ దుకాణం నిర్వహించే మన్ప్రీత్ తన ముఠా సభ్యులతో చోరీలు చేయించేవాడు. గొలుసు దొంగతనాలు చేయించేందుకు అనువైన ప్రాంతాలను స్వయంగా ఎంపిక చేసి ముఠాలోని సభ్యులకు మన్ప్రీత్ సలహాలిస్తాడు. దొరికిపోయే పరిస్థితి వస్తే తప్పించుకోవడానికి ప్రజల ప్రాణాలను సైతం తీయడానికి కరుడుగట్టిన ఈ ముఠా వెనుకాడదు. అయితే ముఠా పట్టుబడగానే భవారియా గ్యాంగుకు అడ్డుకట్ట పడినట్టే అని పోలీస్ యంత్రాంగం భావించింది. కానీ కొద్ది రోజులకు నగరానికి వచ్చిన ముఠా మరోసారి రెచ్చిపోయింది. భవారియా గ్యాంగ్ ఈ నెల 15న నగరంలోని జవహర్ నగర్, చీర్యాల, షామీర్పేట్ ప్రాంతాల్లో వరుసగా మహిళల మెడలో నుంచి గొలుసులు తెంచుకుపోయింది. తరువాత ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు భవారియా ముఠా సభ్యులు గజ్వేల్ వరకు వెళ్లినట్టు పోలీసులు సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు. గజ్వేల్లో, చేర్యాలలో గొలుసు దొంగతనాలు చేసిన తరువాత కూడా కనిపించకుండా పరారయ్యారు. ఆ ఇద్దరు దొంగలు ఎటు వెళ్లారు అనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ చోరీల క్రమంలో వీరిద్దరే ఉన్నారా, వీరి వెంట ఇంకా ఎంతమంది ఉన్నారు అనే కోణంలోనూ పోలీసులు విచారణ జరుపుతున్నారు. సైబరాబాద్, రాచకొండ, సిద్దిపేట కమిషనరేట్లో ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను పోలీసులు పరిశీలిస్తున్నారు. అయితే గతంలో వరుస గొలుసు దొంగతనాలకు పాల్పడిన వారే తాజాగా చోరీలు చేశారా, కొత్త ముఠాలేమైనా దొంగతనాలు చేస్తున్నాయా అనే విషయంలో పోలీసులు లోతుగా ఆరా తీస్తున్నారు.
మరో కరడుగట్టిన ముఠా ఇరానీ గ్యాంగ్. వీరు సూటు బూటుతో ఆప్యాయంగా పలకరించి మైకంలోకి దింపుతారు. దేవుళ్ల పేరుతో బంగారం దోచుకుని కన్ను మూసి తెరిచేలోపే దొంగతనం చేసి పరారవుతారు. ఇరానీ గ్యాంగ్ సభ్యులందరూ ఒకే ప్రాంతానికి చెందినవారు కాదు. ఇద్దరు ఒక ప్రాంతానికి, మరో ఇద్దరు మరో ప్రాంతానికి చెందినవారు. వీరందరినీ ముంబై జైలు కలిపింది. ఈ ముఠాకు నాయకుడు వసీం అబ్బాజ్ సిరాజ్. ఇతను పరిస్థితులు బట్టి దోపిడీలకు పాల్పడతాడు. అతనిపై మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్లో సహా దేశవ్యాప్తంగా 60కి పైగా కేసులున్నాయి. ఇరానీ ముఠా మహారాష్ట్ర నుంచి కార్యకలాపాలు సాగిస్తుంది. హైదరాబాద్, కర్ణాటక, ఢిల్లీ, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఈ ముఠా దోపిడీలు చేస్తోంది. ఇరానీ ముఠాకు చెందిన వారు దేశవ్యాప్తంగా 28,000 మంది ఉన్నట్లు పోలీసుల అంచనా. చెట్టి గ్యాంగ్ కదలికలు కూడా హైదరాబాద్తో పాటు పరిసర జిల్లాల్లో కలకలం రేపుతోంది. ఈ గ్యాంగ్ ఉదయం సమయాల్లో రెక్కీ నిర్వహించి చోరీ చేయాల్సిన ఇంటిని ఎంచుకుంటారు. అర్ధరాత్రి దాటిన తర్వాత కేవలం చెడ్డీ ధరించి ఒళ్లంతా నూనె పూసుకుని దొంగతనానికి పాల్పడతారు. ఎవరైనా అడ్డుకుంటే దాడులకు సైతం తెగబడతారు. ఒకవేళ పట్టుకునేందుకు ప్రయత్నించినా నూనె పూసుకోవడంతో సులభంగా తప్పించుకుంటారు. చెడ్డీలు వేసుకుని నక్కి నక్కి చడీ చప్పుడు లేకుండా ఇనుపరాడ్లతో ఇంటికి వేసి ఉన్న తాళాలను పగలగొట్టి చోరీలు చేయడంలో వీరు నేర్పరులు. పోలీసులు చెడ్డీ గ్యాంగ్ సభ్యులను అరెస్టు చేసినప్పటికీ పూర్తి స్థాయిలో మాత్రం చెడ్డీ గ్యాంగ్ ఆగడాలు మాత్రం అరికట్టలేకపోతున్నారు. అపార్ట్మెంట్లు, కాలనీల్లో భద్రతా సిబ్బంది నియామకం, సీసీ కెమెరాలు, పోలీస్ పెట్రోలింగ్ కారణంగా దొంగలు కొత్త తరహాలో చోరీలు చేస్తున్నారు. ఇంటి పని, ఇతర అవసరాల పేరుతో పట్టపగలు ఇంట్లోకి వచ్చి ఎవరూ లేకపోతే దోపిడీలు, మహిళల్లా నటిస్తూ చోరీలు చేస్తున్నారు. నగరంలోని ఎస్ఆర్ నగర్ ఠాణా పరిధిలో జెన్ కాలనీలో మహిళల వేషధారణలో వచ్చిన దొంగలు ఇళ్లల్లో చోరీలు చేసి పరారయ్యారు. రాచకొండలోని పోచారం IT corridor ఠాణా పరిధిలో పట్టపగలు ఇళ్లల్లో వరుసగా దొంగతనాలు జరిగాయి. పోలీసులు సీసీ ఫుటేజ్లు సమీప ప్రాంతాల్లో గాలింపు చేపట్టగా జనగాం పట్టణంలో ఉండే ఒక సీరియల్ దొంగ నిత్యం ద్విచక్ర వాహనం మీద పోచారం ప్రాంతానికి వచ్చి చోరీ చేసినట్లు బయటపడింది.
సో దాని గురించి మేము అన్ని మా పోలీస్ వాళ్ళకి అలర్ట్ చేసాము. అన్ని ప్లేసెస్లో మా night beats plus patrolling parties అందరికీ క్లోజ్గా మానిటర్ చేస్తున్నాము. అండ్ పబ్లిక్కి కూడా కొంచెం అలర్ట్ చేస్తున్నాము, especially in the gated communities or other places. It is true that some of these gangs ఇది వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి not only Rachakonda but other states, other వేరే జిల్లాలో కూడా అట్లా చేస్తున్నారు. ఒక్కొక్కసారి వచ్చి ఒకేసారి 4-5 హౌసెస్కి టార్గెట్ చేసి వెళ్తున్నారు. So we are watchful on that. Plus the CCTV cameras కూడా రెగ్యులర్ మానిటర్ చేస్తున్నాము. రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి వాళ్ళకి కూడా అవేర్నెస్ పెడుతున్నాము. And our people are putting in efforts to ensure that our preventive measures మేము స్ట్రెంథన్ చేస్తున్నాం.
అంతర్రాష్ట్ర ముఠాలను పట్టుకోవడానికి పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు రాచకొండ సిపి తరుణ్ జోషి చెబుతున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో నివసించే వారితో తరచూ సమావేశాలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేస్తున్నట్టు ఆయన తెలిపారు. రాత్రి వేళల్లో పోలీస్ పెట్రోలింగ్ అధికం చేశామని, వివిధ ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నట్టు చెబుతున్నారు. ఏ ఏ సమయాల్లో ఎక్కువగా చోరీలు జరుగుతున్నాయనే విషయం అంచనా వేసి అందుకనుగుణంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు.
పాత 5-6 మంత్స్లో స్పెషల్లీ ప్రాపర్టీ డిఫెన్స్ ఎక్కడెక్కడ జరిగింది, ఏ టైంలో జరిగింది, so places also we have identified the hot spots, timings కూడా ఏ టైమింగ్లో the vehicle thefts జరుగుతున్నాయి, some early morning snatching incidents are taking place, రాత్రి టైంలో suppose especially during certain time of the year the night HPs జరుగుతున్నాయి. సో దాని ప్రకారం ఇది వెహికల్ బండి suppose vehicles are going from the metro stations, so దాని ప్రకారం మేము మా బీట్ సిస్టమ్ కూడా రీఆర్గనైజ్ చేసాం. So there is some reduction in that as compare to what it was happening. It is not 100% stop, but కొంచెం తగ్గింది.
దార్, చెడ్డి, పార్సీ, భవారియా ముఠాలే కాకుండా ఇంకా ఏమైనా ఇతర ముఠాలు నగరంలో దొంగతనాలు చేస్తున్నాయా అనే విషయంలోనూ పోలీసులు లోతుగా ఆరా తీస్తున్నారు. అంతర్రాష్ట్ర ముఠాల బారిన పడకుండా ఆయా కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీల్లో నివసించేవారు స్వీయ జాగ్రత్తలు కూడా తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు సూచిస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో కొత్త వ్యక్తులు కనిపిస్తే తమకు సమాచారం అందించాలని అధికారులు కోరుతున్నారు.